Srikakulam జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో అందరికీ విద్య కార్యక్రమాన్ని భవిత కేంద్రాన్ని పాతపట్నం మండల విద్యాశాఖ అధికారులు ఎంపీపీ స్కూల్ పాతపట్నంలో ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొనసాగిస్తున్నటువంటి అందరికీ విద్యా కార్యక్రమాన్ని భవిత కేంద్రాన్ని పాతపట్నం మండల కేంద్రంలో ఎంపీపీ స్కూల్ నందు మండల విద్యాశాఖ అధికారులు ప్రారంభించారు. మండల విద్యాశాఖ అధికారులు మాట్లాడుతూ ఇప్పటి వరకు అందరికీ విద్యా కార్యక్రమం అనేది పాతపట్నం మండల విద్యా కార్యాలయం దగ్గర కొనసాగించేవారమని, అది ఇప్పుడు పాతపట్నం కేంద్రంలో ఉన్నటువంటి ఎంపీపీ స్కూల్ కు మార్చామని, ఈ కార్యక్రమాన్ని ఈ దినము నుండి ఈ ఎంపీపీ స్కూల్లో కొనసాగుతుందని వివరించారు. అందరికీ విద్యా కార్యక్రమంలో భాగంగా భవిత కేంద్రాలు ఎవరైతే దివ్యాంగులుగా ఉన్నారో పిల్లలు వారిని గుర్తించి ఐఆర్టీ శిక్షణ అధ్యాపకులతో వారికి శిక్షణ ఇస్తామని, దీని ద్వారా దివ్యాంగులు కూడా విద్య రంగంలో రాణించగలుగుతారని తెలియజేశారు. ఈ శిక్షణ కేంద్రాలు సిడబ్ల్యూఎస్ఎన్ ద్వారా కొనసాగుతున్నాయి. అందుకుగాను ఇటువంటి కార్యక్రమాన్ని జరిపిస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఆలాంధ్ర రోడ్డు ఎలిమెంటరీ స్కూళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ద్వారాగా, ఇక్కడ హెచ్ఎం మరియు మా యొక్క టీచర్స్ ద్వారాగా ఈ కార్యక్రమము ఇక్కడికి షిఫ్ట్ చేయబడ్డది కాబట్టి, ఇక్కడికి పంపించారు కాబట్టి వీళ్ళకి మరి దివ్యాంగులకు సంబంధించినటువంటి అన్ని రకాల కార్యక్రమాలు మరి మా యొక్క సిబ్బంది, మా క్లాస్ టీచర్సు, మా మా యొక్క ఎలిమెంటరీ స్కూలు సిబ్బంది మొత్తము కూడా వాళ్ళు సాధక బాధకాల విషయంలో వాళ్ళు కూడా పాలు పంచుకొని సక్రమైన పద్ధతిలో మా దివ్యాంగులకి ఆదుకుంటున్నారు. కాబట్టి మా యొక్క గవర్నమెంట్కి, మా సీఎం గారికి, అలాగే ఎమ్మెల్యే గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి, కలెక్టర్ గారికి, మా ఎంఈఓ గారికి అందరికీ కూడా మరి కృతజ్ఞత తెలుపుకుంటూ.
శ్రీధరండి, నేను ఇక్కడ మండల విద్యాశాఖ అధికారి వన్నగా పనిచేస్తున్నాను పాతపట్నంకి. ఈరోజు ఇక్కడ భవిత భవనాన్ని మండల కేంద్రం నుండి ఒక దగ్గరలో ఉన్న ఒక మంచి పాఠశాలకి షిఫ్ట్ చేయమన్నారు. ఆ సందర్భంగా ఇక్కడ భవిత కేంద్రాన్ని ఇక్కడ పాతపట్నం ఎంపీపీ పాఠశాల మెయిన్కి ఈరోజు షిఫ్ట్ చేస్తున్నామండి. ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్ చేస్తున్నాం. పిల్లలకి అందరికీ ఇక్కడ ఈరోజు నుంచి రేడియోథెరపీ కానీ లేకపోతే మిగతా అన్ని కార్యక్రమాలు భవితకి సంబంధించినవి సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ అందరికీ కూడా ఇక్కడే సేవలు అందింపబడతాయండి ఈరోజు నుంచి. ఈ విషయాన్ని మీకు తెలియజేస్తాను.
కలిగినటువంటి పిల్లలకు అందరికీ విద్యలో భాగంగా ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి ఈ సిడబ్ల్యూఎస్ఎన్ అని మనం పిలుస్తుంటాం. ఆ పిల్లలకి ప్రత్యేకంగా భవిత కేంద్రాలు అనేది ప్రభుత్వం నడుపుతూ అందరికీ ఎవరైతే అంగవైకల్యం కలిగినటువంటి పిల్లలు ఉంటారో, వివిధ రకాల అంగవైకల్యం కలిగిన పిల్లలందరికీ ఒకచోట చేర్చి వాళ్ళకి ప్రత్యేక శిక్షణ పొందినటువంటి అధ్యాపకులతో ఐఆర్టీలు అంటారు, వాళ్ళని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా శిక్షణ ఇవ్వడానికి కోసం ఒక కేంద్రాన్ని, మండలానికి ఒక కేంద్రం అనేది ఎంపిక చేశారు. ఆ భవితా కేంద్రం అనేది ఇంతవరకు మా ఆఫీసుకు దగ్గరలోనే ఉండేది. దాన్ని పాఠశాలకు అనుసంధానం చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ పాఠశాలలో, మన ఎంపీపీఎస్ మెయిన్ పాఠశాలలో మన పాతపట్నంలో ఈ భవితా కేంద్రాన్ని మార్చడం జరిగింది. ఆ సందర్భంగా మరి మన మండల విద్యాశాఖ అధికారులు ఇద్దరం కూడాను ఈ కార్య ఈ కేంద్రాన్ని పర్యవేక్షణ చేయడానికి కోసం వచ్చాం. ధన్యవాదాలు.
చెప్పండి.
నా పేరు పి కృష్ణారావు అండి. మా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల పాతపట్నం మెయిన్ స్కూల్ నుండి నేను మాట్లాడుతున్నాను. ప్రభుత్వ ఆదేశాల మేరకు భవితా కేంద్రాన్ని మా పాఠశాలలో వి విలీనం చేశారు కాబట్టి ఈరోజు భవితా కేంద్రాన్ని ప్రత్యేక ఆహ్వానితుడిగా సర్పంచ్ శ్రీమతి చెర్ల వీణమ్మ గారు మరియు మా మండల విద్యాశాఖ అధికారులు వన్ శ్రీ డి శ్రీధర్ గారు, M E O two Shri T T Tirumalarao గారు ఆహ్వానితులుగా మా పాఠశాలకు ఆహ్వానించాము. వారి చేతుల మీదుగా భవితా కేంద్రాన్ని ప్రారంభించి ఈ రోజు నుండి మా పాఠశాలలో సిడబ్ల్యూఎస్ఎన్ విద్యా స్టూడెంట్స్కి, ఆ చిల్డ్రన్స్కి ఇందులో ప్రతిరోజు వచ్చేటట్లు నేను బాధ్యత తీసుకుంటానని మిమ్మల్ని కోరుకుంటూ విరమిస్తున్నాను.